తెలుగు సినిమాకు గౌరవాన్ని, గుర్తింపు తెచ్చిన గొప్ప దర్శకుడు, కళా తపస్వి కె విశ్వనాథ్ అని రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ప్రముఖ దర్శకులు, కళా తపస్వి కె విశ్వనాథ్ జయంతిని పురస్కరించుకుని Tirupati లోని రాయలసీమ రంగస్థలి కళాకారులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, అక్కినేని నాగేశ్వరరావు నటించిన ఆత్మగౌరవం సినిమాతో దర్శకుడిగా తెలుగు సినీ పరిశ్రమకు పరిచయమైన కె విశ్వనాథ్ మొదటి సినిమాతోనే నంది అవార్డును గెలుపొందారని గుర్తు చేశారు. భారతీయ కళల నేపథ్యంలో ఆయన తీసిన శంకరాభరణం, సాగర సంగమం, శృతిలయలు, సిరివెన్నెల, స్వర్ణకమలం వంటి సినిమాలను మన దేశంలో సంగీతానికి ఉన్న ప్రాధాన్యతను వివరించాయని కొనియాడారు. సినీ రంగానికి ఆయన చేసిన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని అందజేసిందని, అదేవిధంగా పద్మశ్రీ కూడా ఆయనను వరించిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్, రంగస్థలం సభ్యులు శాంబోలు హరినాథ్, పొన్నాల జేదిరెడ్డి, చంద్రబాబు నాయుడు, ఈశ్వర్, ప్రభాకర్ నాయుడు, జయంత్ కుమార్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కె విశ్వనాథ్ గారి జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. తెలుగు సినిమాకే ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చిన మంచి దర్శకుడు కె విశ్వనాథ్ గారు. ఆయన తీసిన సినిమాలు శంకరాభరణం, స్వాతిముత్యం లాంటి సినిమాల్లో మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను గుర్తింపు గుర్తింపు తెచ్చారు. అలాంటి మంచి దర్శకుడు కె విశ్వనాథ్ గారు ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాము.